Hindi पाठ्य पुस्तक का 11वां पाठ जल ही जीवन है। ఉన్ముఖీకరణలో దైనిక్ భాస్కర్ అనేటువంటి పత్రికకి సంబంధించినటువంటి ఒక విజ్ఞాపన అనగా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వబడింది. ఇందులో ఏక్ పేడ్ ఏక్ జిందగీ అనేటువంటి నినాదం కూడా ఇవ్వబడింది. ఒక చెట్టు ఒక జీవితాన్ని నిలబెడుతుంది అని దీని అర్థం. అయితే ఈ విజ్ఞాపనలో ఇవ్వబడినటువంటి విషయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. వాటిని చదివి ఆన్సర్ చేయండి. అయితే ఈ పాఠం మనం ఎందుకు నేర్చుకోవాలో, దాని ఉద్దేశం ఏంటి అనేది ఇక్కడ తెలుసుకుందాం. జల్ హమారే జీవన్ కా ఏక్ ప్రముఖ ఆధార్ హై. ఈ పాఠం ద్వారా మనకి నీటి యొక్క గొప్పతనాన్ని, ప్రాముఖ్యతని, దాని ఉపయోగాన్ని మరియు నీటిని సంరక్షించుకోవలసిన అవసరాన్ని మనకు తెలియజేస్తుంది. తరువాత విధా విశేష్. ఈ పాఠం ఒక కథ. ఈ కథలో అద్భుతమైన కథకు ఉండవలసినటువంటి అన్ని అంశాలు ఇందులో ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ కథలో భవిష్యత్తులో జరగబోయేటువంటి సంఘటనలను కల్పనను ఆధారంగా చేసుకొని నీటి యొక్క ప్రాముఖ్యతను, అవసరాన్ని తెలియజేస్తూ కథ ముందుకు సాగుతుంది. लेखक परिचय। श्री प्रकाश हिंदी के जाने माने लेखक हैं। इन्होंने विज्ञान विषय संबंधी ढेर सारे निबंध लिखे हैं। इनके निबंध विचारोत्तेजक हैं। प्रस्तुत रचना संचार माध्यमों के लिए विज्ञान नामक पुस्तक से ली गई है। दुनिया की सभी भाषाओं में जल के अलग अलग नाम हैं, किंतु सबकी प्यास एक है। जल के बिना जीवन की कल्पना करना असंभव है। जल में जीवन बसता है और जीवन में जल का महत्व। प्रस्तुत पाठ में इसी विषय को उजागर करने का प्रयास किया गया है। चलिए अब हम एक रोचक कहानी दृश्य रूप में देखते हैं। పిల్లలు, మీకు కథలంటే చాలా ఇష్టం కదా? అయితే ఒక ఇంట్రెస్టింగ్ కథ ద్వారా ఫ్యూచర్లో నీటి యొక్క ప్రాముఖ్యతని యానిమేషన్ ద్వారా ఒక కొత్త ప్రపంచంలో విహరించడానికి రెడీగా ఉండండి.
ఇక 21వ శతాబ్దం ముగిసి 22వ శతాబ్దం మొదలవబోతోంది. భూమిపై మానవుడు ఎంతో ప్రగతిని సాధించాడు. జనాభాపైన నియంత్రణ సాధించాడు. పర్యావరణ సమస్యలను కూడా ఇంచుమించుగా పరిష్కరించుకోగలిగాడు. ప్రజలు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. హఠాత్తుగా ఒకరోజు న్యూస్ పేపర్లో ఒక వార్త ప్రచురించబడింది. అది చదివి ప్రజలందరూ నివ్వెరపోయారు. ఆ వార్త ప్రకారం ఒక సర్వేలో భూమిపైన నీటి శాతం రోజురోజుకు తగ్గుతూ ఉంది అని రాసి ఉంది. శాస్త్రవేత్తలు, భూశాస్త్రవేత్తలు తమ స్నేహితులతో ఒక లాన్లో కూర్చొని ఈ నీటి సమస్యపై చర్చించుకుంటున్నారు. కొంతసేపటికి సాయంత్రమయ్యి అందరూ ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. దీపేష్ అక్కడే లాన్లో కూర్చొని ఆకాశం వైపు చూస్తూ ఆలోచనలో పడ్డాడు. హఠాత్తుగా అతని దృష్టి ఒక కదులుతున్న నక్షత్రంపై పడింది. అది భూమి మీదకి వచ్చి తిరిగి ఆకాశంలోకి ఎగిరిపోయడం చూశాడు. ఓ, ఇది ఒక నౌక. కానీ భూమిపైన ఇటువంటి నౌక ఇప్పటివరకు ఆవిష్కరించబడలేదు. మరి ఈ నౌక ఎక్కడి నుండి వచ్చింది అన్న ప్రశ్నకు జవాబు అర్థం కాకపోవడంతో ప్రొఫెసర్ దీపేష్ వెంటనే తన గదిలోనికి వెళ్లి తన మిత్రుడైన ప్రొఫెసర్ వికాస్కి ఫోన్ చేసి ఇంటికి పిలిచి జరిగిందంతా చెప్పాడు. ప్రొఫెసర్ దీపేష్ మాటలు విన్న ప్రొఫెసర్ వికాస్కు పెద్దగా ఆశ్చర్యం కలగలేదు. ఎందుకంటే ఈ బ్రహ్మాండంలోని ఇతర గ్రహాలపై జీవుల ఉనికిని తెలుసుకునే ప్రయోగాలు జరుగుతున్నాయి. మనం ఒంటరివారం కామని, ఏదో ఒక గ్రహంపై జీవం ఖచ్చితంగా ఉంటుందని అతడికి పూర్తిగా విశ్వాసముంది. ప్రొఫెసర్ వికాస్ మరుసటి రోజు సాయంత్రం ప్రొఫెసర్ దీపేష్తో అదే లాన్లో కూర్చొని మళ్లీ ఆ అంతరిక్ష నౌక వస్తుందేమో అని నిరీక్షించారు. వారి నిరీక్షణ వృధా పోలేదు. ఆ అంతరిక్ష నౌక అదే స్థానంలో కనిపించింది. కానీ ఈసారి తిరిగి అంతరిక్షంలోకి వెళ్ళలేదు. అది లాన్లోనే దిగింది. ప్రొఫెసర్ దీపేష్ మరియు ప్రొఫెసర్ వికాస్ ఆశ్చర్యంతో ఆ నౌకను చూడసాగారు. ఇద్దరూ రకరకాలుగా ఆలోచించసాగారు. ఈ నౌక ఇక్కడ ఎందుకు దిగింది? ఈ విధంగా మన భూమి చుట్టూ తిరగడానికి కారణం ఏమిటి? ఇది ఏదైనా గూఢచర్యమా? లేదంటే మన మీద దాడి చేయటానికా? లేదంటే మనలాంటి జీవులను అపహరించడానికి వచ్చారా? వారి బుర్రలో అనేకమైన ప్రశ్నలు మెదిలాయి.
ఇంతలో ఆ అంతరిక్ష నౌక ద్వారం తెరుచుకుంది. దాని నుండి ఒక మానవ ఆకృతి బయటికి వచ్చింది. చూడటానికి ఇంచుమించుగా భూలోకవాసిలాగానే ఉంది, కానీ ఆకారంలో పెద్దదిగా ఉంది. ప్రొఫెసర్ దీపేష్ మరియు ప్రొఫెసర్ వికాస్ ఆ అంతరిక్షవాసిని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇతర గ్రహాలపై కూడా మన భూలోకవాసుల్లాగానే ఉన్నారని. ఇంతలో ఒక గొంతు వినిపించింది. హలో అంటూ ఆ అంతరిక్ష యాత్రి వారు భూమి నుండి ఒక కాంతి దూరంలో ఉన్న ఒక గ్రహానికి చెందినవారని, వారు ఒక మిషన్పై వచ్చారని అనగా ఆ గొంతు విన్న ప్రొఫెసర్ దీపేష్ మరియు ప్రొఫెసర్ వికాస్ ఆ గొంతు మనవారిలాగానే ఉంది అని ఆశ్చర్యపోయారు. అప్పుడు ఇద్దరూ, మిషనా? ఎటువంటి మిషన్? వారితో పాటు ఇంకా ఎవరైనా వచ్చారా అని ఒకేసారి అడిగారు. దానికి జవాబుగా వారితో పాటు ఎంతో మంది ఈ నీలి గ్రహంపై వ్యాపించి ఉన్నారని, అయితే వారి మిషన్ పూర్తయినందున వారి గ్రహానికి తిరిగి వెళ్ళిపోతున్నట్లు చెప్పారు. అయితే ఏ మిషన్పై వచ్చారు? భూమిని నాశనం చేయడానికి వచ్చారా లేదా అధికారం చలాయించడానికి వచ్చారా అని ప్రొఫెసర్ వికాస్ అడుగుతాడు. అయితే వారు అల్లకల్లోలం సృష్టించడానికో లేదంటే అధికారం చలాయించడానికో రాలేదని, వారు భూమిపై ఉన్న విశాలమైన జలరాశిలో కొంత శాతాన్ని వారు తమ గ్రహానికి తీసుకువెళ్లడానికి వచ్చారని చెప్పారు. ప్రొఫెసర్ దీపేష్ మరియు ప్రొఫెసర్ వికాస్కు భూమిపై నీటి శాతం తగ్గుముఖం పట్టడానికి వెనుక కారణం టక్కున స్పష్టమైంది. కానీ మా జీవితాలు నీరు లేకుండా ఎలా సాగుతుంది? మీకు తెలుసు కదా, ఎందుకని నీటిని తీసుకుని వెళుతున్నారు అని అడిగారు. దానికి జవాబుగా వారికి ఆ విషయం తెలుసని, కానీ వారి గ్రహంపై నీటిలో విషాణువులు కలిసిపోవడంతో నీళ్లు విషపూరితమైపోవడం వలన మహమ్మారి సోకిందని, దానివలన ప్రజలు చనిపోయారని చెబుతాడు. ఇంకా ఆ విషాణువులను అంతం చేసినా నీరు మాత్రం ఇంకా విషపూరితంగా ఉండటం వలన నీటిని శుద్ధి చేయటానికి సమయం పడుతుంది. నీరు లేకపోవడంతో ప్రజలు మరణిస్తున్నారు. వారి ఉనికిని కాపాడుకునేందుకు ప్రయత్నించగా మా దృష్టి మా గ్రహానికి దగ్గరలో ఉన్న మీ నీలి గ్రహంపై పడింది. అందుకే వారం రోజులుగా భూమిపై నుండే వారి గ్రహానికి ప్రత్యేకమైన నౌకలలో నీటిని తీసుకువెళుతున్నారని చెప్పారు. గోప్యంగా మిషన్ని పూర్తి చేయాలనుకున్నారు. అయితే ఆ అంతరిక్ష యాత్రి ఆ గ్రహానికి రాజు అయిన కారణంగా అనుమతి లేకుండా అపారమైన జలనిధిని దొంగిలించి వారి గ్రహానికి తీసుకుని వెళ్ళినందుకు క్షమించమని అడుగుతాడు.
అది చెప్పి అంతరిక్ష యాత్రి తన నౌకలోనికి వెళ్ళి అంతరిక్షంలోకి ఎగిరిపోయాడు. ప్రొఫెసర్ దీపేష్ మరియు ప్రొఫెసర్ వికాస్ విస్తుపోయి అంతరిక్ష నౌక గురించి ఆలోచిస్తూ ఉండగానే అది మాయమైపోయింది. హఠాత్తుగా దీపేష్ మరియు ప్రొఫెసర్ వికాస్ల దృష్టి ఒక వస్తువుపై పడింది. అంతరిక్ష నీటి దొంగలమైన మమ్మల్ని క్షమిస్తారని ఆశిస్తున్నాము. మీ జలాశయాలను శుభ్రంగా మరియు సురక్షితంగా ఉంచుకోండి. దానివలన మా వలె నీటి దొంగలుగా మారిపోకుండా ఉంటారు అని ప్రార్థిస్తున్నాము అంటూ ఇట్లు మీ యొక్క అంతరిక్ష జల దొంగ స్నేహితుడు అని రాసి ఉంది.
जल ही जीवन है। यह एक कहानी पाठ है। इसके लेखक श्री प्रकाश है। हम सभी जल पर निर्भर प्राणी है। जल प्रकृति का अनमोल उपहार है। जल की रक्षा करना हमारा कर्तव्य है। संसार में हर प्राणी जल का उपयोग किसी ना किसी रूप में करता है, जैसे मुंह धोना, नहाना, प्यास बुझाना, कपड़े धोना आदि। इसलिए जल है तो कल है। आज दुनिया के सभी देशों में जल की समस्या जटिल बनी हुई है। जल संयम, संरक्षण और उपयोग पर विशेष ध्यान देना चाहिए। जल को दूषित होने से बचाना चाहिए।
वर्षा का पानी भूमिगत जल स्रोतों तक पहुंचने की व्यवस्था करना चाहिए। हर एक को पानी की बचत की सीख देनी चाहिए। पेड़ पौधों को काटना नहीं चाहिए, जिससे पर्यावरण की रक्षा होगी। पृथ्वी की जलराशि की रक्षा करनी चाहिए। कारखानों के द्वारा बहने वाले विषैले पदार्थों को नदियों में नहीं बहाना चाहिए। नदियों पर बांध बनाकर पानी को सुरक्षित रखना चाहिए। समुद्र के खारे पानी को तकनीकी के माध्यम से शुद्ध पानी के रूप में बदलना चाहिए। जल ही हमारा जीवन है, इसके बिना हम जी नहीं सकते। इसके लिए जल का सदुपयोग करना और सुरक्षित रखना अनिवार्य है। व्यर्थ पानी को पेड़ पौधों में बहा देना चाहिए। वर्षा के पानी का संरक्षण करना चाहिए। पानी को प्रदूषित नहीं करना चाहिए। प्राकृतिक जल स्रोतों को बचाए रखना चाहिए।